సమయమైంది, మనం నదికి వెళ్ళి స్నానం ఆచరించి వద్దామా? గురువు గారు వచ్చే సమయమైంది, మనం నదికి వెళ్ళి స్నానం ఆచరించి వద్దామా?
రే, నీళ్ళు చాలా చల్ల చల్లగున్నాయిరా.
రే, అందరూ సూర్య నమస్కారం చేయండి రా.
సరే, అందరం వెళ్దాం రండ్రా, గురువుగారు వచ్చే సమయం అయింది.
రే, ఆగండి రా, అందరూ వచ్చారో లేదో చూసుకున్నారా? ఆగండి, నేను ఎంచుతాను. 1, 2, 3, 4, 5, 6. రే, ఎవరో మనలో ఒకరు తప్పిపోయారు రా.
నువ్వు ఉండరా, నేను లెక్కిస్తా. 1, 2, 3, 4, 5, 6. అవునరా, మనలో ఎవరో తప్పిపోయారు, స్నానం చేస్తుండగా మునిగిపోయారా.
నీకు లెక్కించడం రాదు, నేను లెక్కిస్తా చూడు. 1, 2, 3, 4, 5, 6. అవునరా, ఎవరో తప్పిపోయారు.
ఏమైంది నాయనల్లారా, ఏమైంది అలా శోకిస్తున్నారు ఎవరో పోయినట్టుగాను?
నిజమేనండి గురువుగారు, మీరు చెప్పినట్టే మాలో ఒకరు పోయారు.
నిజమేరానారా చెప్పేది?
నిజమే గురువు గారండి, మేము నదిలో స్నానం చేస్తుండగా ఒకరు మునిగిపోయారు గురువు గారు.
సరిగ్గా లెక్కించారా?
లెక్కించాము గురువు గారు, మీరు కూడా కావాలంటే ఒకసారి లెక్కించండి.
ఆగండి, నేను లెక్కిస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7. అందరూ ఉన్నారే. ఓరి వెదవల్లారా, అందరినీ ఎంచుకున్నారు కానీ మిమ్మల్ని మీరు ఎంచుకున్నారా?
అయ్యో, మర్చిపోయాం గురువు గారు. గురువుగారు సమయానికి వచ్చి మనల్ని లెక్కించారు కాబట్టి మనం బ్రతికే ఉన్నాము.
తెలివి తెల్లారింది కానీ పదండి సాధన చేద్దాం.
అలాగే గురువు గారు.
ఏమండి, వర్షం రావడం చేత మీరు 2 నెలలుగా పురాణ ప్రసంగాలకు వెళ్ళకపోయేసరికి ఇంట్లో సామాన్లన్నీ అయిపోయాయి.
ఏమిటే?
మీరు వెళ్ళి వస్తే గానీ మనకు జరుగుబాటు కాదు.
సరే, అయితే రేపే ప్రయాణం.
సరే,
శిష్యులారా, రేపు గ్రామానికి వెళ్తున్నాం, సిద్ధం కండి.
అలాగే గురుగారు.
గురువు గారికి నమస్కారాలు.
నమస్కారములు.
మీరు మా గ్రామానికి చాలా కాలానికి వచ్చారు కాబట్టి ఇక్కడ సేద తీరండి. ఈరోజు రాత్రి ఇవ్వబోయే పురాణ కాలక్షేపం కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం గురువుగారు.
ఓ నా ఊరి జనులారా, మీరు చూపించే ప్రేమ ఆప్యాయత నాకు ఎంతగానో నచ్చింది. కానీ మీరు పురాణ సంస్కారాలు నాకు ఇచ్చేందుకు సిద్ధపడ్డారు. కానీ నేనా కూర్చుంటే లేలేను, నేనా కూర్చుంటే లేలేను, కూర్చుంటే ఓరి వెదవల్లారా ఆపరా మీరు ఇంకా. నేనా కూర్చుంటే లేగలేను, లేస్తే కూర్చోలేను, నాకా వయసా మీరిపోతుంది. కానీ నా శిష్యులు అలా కాదు. ఒరి వెదవల్లారా, నాకా వయసు మీరిపోతుంది, నా శిష్యులు అలా కాదు. వాళ్ళని నాలాగా తీర్చిదిద్దేందుకు చాలా కృషి చేస్తాను. ఓరి పుట్ట వెదవల్లారా,
అలాగే గురువుగారు.
ఓరి శిష్యులారా, మీరు ఊరి జనులందరికీ ఏమి కావాలంటే అవి వినిపించండి, నేను పోయి విశ్రాంతి తీసుకుంటాను.
ఒకటో రోజు పురాణ కాలక్షేపం.
పెద్దలకు నమస్కారం.
అయ్యోరంటే అయ్యోరు, ఎంత వినయం, ఎంత విధేయం, ఎంత వందనమో. ఎంత వినయము, ఎంత విధేయము, ఎంత వందనమో.
సోదరి సోదరులారా నమస్కారం. నేను చెప్పబోయే విషయం మీకు తెలుసా?
మీకు తెలుసా?
తెలీదు స్వామి.
తెలియని వారికి చెప్పడం వ్యర్థం.
గురువుగారు ఏదో చెప్పారు కానీ ఈ స్వామి మాత్రం ఏం గురువుగారు చెప్పారు కానీ ఈ స్వామి మాత్రం ఏం చెప్పకుండానే పోయారు. గురువుగారు చెప్దామంటే గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. ఆయన లేపడం అపచారం కాబట్టి రేపైనా చెప్తారేమో చూద్దాం.
రెండవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం.
నమస్కారం స్వామి.
నేను చెప్పబోయే పురాణ కాలక్షేపం మీకు తెలుసా?
రే తెలీదంటే ఏ తంటా వస్తుందో ఏమో. తెలుసు స్వామి.
తెలిసినప్పుడు చెప్పడానికి ఏముంటుంది?
అరే ఇదేంట్రా, నిన్న కూడా ఇలానే చెప్పారు, ఈ రోజన్నా బాగా చెప్తారనుకుంటే ఈ రోజు కూడా చెప్పలేదు. సరే రేపు కూడా ఉంది కదా, రేపు చూద్దాం.
మూడవ రోజు పురాణ కాలక్షేపం. సభకు నమస్కారం. సోదరి సోదరి మనుల్లారా, నేను చెప్పబోయే విషయం గురించి మీకేమన్నా తెలుసా?
తెలుసు స్వామి.
తెలిసిన వాళ్ళు తెలియని వారికి చెప్పండి.
రే నిన్న కూడా ఇలానే చేశారు. వీళ్ళు చెప్పడమే ఏం లేదు. 3 రోజులుగా వీళ్ళని కష్టపడి మేపాము బాగా, వీళ్ళు ఏం చెప్పట్లేదు. పదండ్రా వీళ్ళని కుమ్మే.
ఓరి నా శిష్యులు ఏదో తిక్క పని చేసినట్టున్నారు, నేను కూడా పారిపోతాను. అమ్మో అయ్యో దేవుడా, ఏమే కాసిని జలం పట్టుకునిరా.
అయ్యయ్యో, ఏమైందండి? ఎందుకలా మూలుగుతున్నారు?
ఏమైందా? చచ్చి కన్ను లొట్టపోయినట్టుంది నా పరిస్థితి.
ఎలా వెళ్ళారు, ఎలా తిరిగి వచ్చారు?
ఏంటోనే చచ్చి బతికైనట్టుంది నా పరిస్థితి.
ఏమైంది గురుగారు?
ఛీ, పెద్ద ఘనకార్యం చేశారు వెదవల్లారా. మీ ముఖం నాకు చూపించకండి, ఏ దాంట్లో వెళ్ళి దూకి చావండి.
పదండ్రా గురువుగారు ఎక్కడికైనా గురువుగారు ముఖం చూపించద్దన్నారు కదా, ఎక్కడికైనా వెళ్ళి నెయ్యో గొయ్యో చూసుకుందాం.
లేదురా, ఈ చెట్టుకే ఊరేసు.